ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్, ఎంపీ వంశీకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం క్యాతనపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు పూర్తి చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. పట్టణ కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు పల్లె రాజు, అధికార ప్రతినిధి ఒడ్నాల శ్రీనివాస్ మాట్లాడుతూ 2014లో ఎంపీగా ఉన్న వివేక్ వెంకటస్వామి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు అనుమతి తీసుకొచ్చి పనులు ప్రారంభించారని తెలిపారు. 27 కోట్లతో చేపట్టిన బ్రిడ్జి పనులకు బీఆర్ఎస్ ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిన బాల్క సుమన్ 10 ఏళ్ల పాలనలో పట్టించుకోలేదని మండిపడ్డారు. చెన్నూరు ఎమ్మెల్యేగా వివేక వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ గెలిచిన వెంటనే బ్రిడ్జి నిర్మాణ పనులను పర్యవేక్షించి బ్రిడ్జి పూర్తయ్యేలా కృషి చేసి అందుబాటులోకి తీసుకొచ్చారని తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రామకృష్ణపురం పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నిన్న టీఆర్ఎస్ నాయకులు ఈ ఫ్లైఓవర్ మేమే చేసినామని అబద్ధాలు చెప్పడం సిగ్గుచేటు అని అంటున్నా. ఎందుకు అంటే 2014లో వివేక్ వెంకటస్వామి ఎంపీగా ఉన్నప్పుడు రైల్వే వంతెన శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్యే నల్లాల ఓదెల్ దీన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఆ కాలం కూడా జరిగిపోయింది. అప్పుడు ఇటు అటు ల్యాండ్ యాక్టివేషన్ చేయలేకపోయినరు. ఏదైతే దౌర్జన్యంగా చేయని రవీంద్రరావును బెదిరియడం జరిగింది. ఆ తర్వాత బాల్క సుమన్ కూడా చేసింది ఇదే, బెదిరించి పనిచేయడం తప్ప దీనికి ఎక్కడ ప్రాబ్లం ఉంది కనుక్కోలేకపోయినరు. ఆ తర్వాత మనం గెలిచి 14 నెలలు అయింది. అప్పటి నుండి పనులు ఏదో చకాచకా నడుస్తున్నాయి. నెలకొకసారి సార్ విజిటింగ్ చేయడం, తర్వాత ఎంపీ గారు చేయడం, చేసిన వెంటనే 14 నెలల్లో పూర్తిగా నచ్చింది. ఇది మేము చేసినామని చెప్పుకోవడం సిగ్గుచేటు. రామకృష్ణ పట్టణ ప్రజలందరూ చూస్తున్నారు, మీకు సిగ్గు మానం లేదా అని చెప్తున్నా. డాక్టర్ రాధా రమేష్ గారు, మన గత ఎలక్షన్ ముందు నువ్వేం మాట్లాడినావా, ఇదే ఫ్లైఓవర్ కింద నేను నువ్వు ఇద్దరం ఉన్నాం, బాల్క సుమన్ తిట్టిన వీడియో ఉంది. అదే కాకుండా జైపూర్లో నువ్వు బాల్క సుమన్ తిట్టినావు, ఇప్పుడు నువ్వు నీతి మాటలు చెప్తున్నావు, సిగ్గు లేదా అని అంటున్నా నేను. ఎవరైనా ఉదాహరణ.